Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈరోజు ఈ వీడియోలో పూసకుట్టు ఎందుకు వస్తుంది అనేసి చూద్దాము. ఆ పూసకుట్టుని మనమే ఇంట్లో మన వల్ల అయినంత వరకు మనమే ఇంట్లో ఎట్లా క్లియర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ మనకు పూసకుట్టు వస్తుందంటే ఫస్ట్ డౌట్ వచ్చేది బాబిన్లోనండి. ఈ బాబిన్లో వచ్చి మనము లూజ్ వస్తుందంటే ఒకటి ఈ స్క్రూ లూజ్ చేసుకుంటాము, టైట్ చేసుకుంటాం. చూడండి, ఈ స్క్రూని లూజ్ చేసుకోవాలి. ఈ స్క్రూ లూజ్గా ఉన్నా కూడా పూసకుట్టు అంటే నైస్గా ఇటు ఇటు లాగినప్పుడు మనము ఫ్రీగా వచ్చేయకూడదు అనమాట. దారం ఫ్రీగా వచ్చేయకూడదు, కొంచెం టైట్ లేకుండా రావాలా దారము. ఆ తర్వాత వచ్చి అలా కూడా వస్తుంది, మళ్ళీ కూడా వస్తుంది అనే అలా కూడా వస్తుంది, లూజ్గానే ఉండదంటే చూడండి ఈ బాబిన్లో ఇది వేసుకోవాలన్నమాట, కాగితం వేసుకోవాలి. కాగితం వేసుకుంటే కొంచెం మందంగా ఉన్నింది అనుకోండి ఒక పొరే సరిపోతుంది. మరి ఎక్కువ లూజ్ ఉన్నా పల్స్డ్ పేపర్ అయితే రెండు పొరలు కూడా వేసుకోవచ్చు, వేసుకొని కుట్టుకోవచ్చు. అప్పుడు మనం వేసి చూసినామంటే రెండు పొరలుగా ఉన్నింది అనుకోండి, ఎక్కువ ఉన్నిందంటే కొంచెం మందంగా ఉండే పేపరు వేసుకునే, మందంగా అంటే నోట్స్ పేపర్ ఉంటుంది కదండి, అలాంటివి కొంచెం రఫ్గా ఉండే పేపర్ అయితే ఒక పొర కూడా సరిపోతుంది. ఇది ఫస్ట్ కారణం బాబిన్లో చూస్తాం అనమాట. దీంట్లో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సైట్లో కూడా ఎక్కడ మీకు ఒక దారం పోగు ఉన్నా కూడా ఇది చూసారు కదా, ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ మనం ఇటు దారం లాగుతాం కదా, దారం లాగినప్పుడు తెగిపోయింది అనుకోండి, ఈ దారం ఇక్కడ ఉన్నా కూడా లేదు, ఇక్కడ లోపల చూడండి, లోపల సైడ్ ఎక్కడైనా కూడా మనం లాగే చోట ఎక్కడ మీకు సన్న పొలుసున్నా కూడా మీకు దారం లూజ్గా వస్తుంది అనమాట. ఇది ముఖ్యమైన టిప్ అండి ఫస్ట్లో. ఆ తర్వాత ఇది చూడండి, దీన్ని నేను చెప్పాను కదా ముందు వీడియోలో చెప్పాను, దీన్ని క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత స్మూత్గా వస్తుందంటే అట్లా క్లీన్ చేసిన తర్వాత అంత స్మూత్గా వస్తుందన్నమాట. ఇది మనం ఎక్కువ కుట్టేసినా డస్ట్ పట్టున్నా దీంట్లో లూజ్గా ఉన్నా కూడా ఇది వస్తుంది, డస్ట్ పట్టినా కూడా లూజ్ కుట్టు వస్తుంది అనమాట. దాన్ని అంతా తప్పించుకొని మనకు దారం రావాలా. ఇది లూజ్గా ఉన్నా టైట్గా ఈ మర లూజు టైట్ చేసుకోండి. కొంచెం ఫ్రీగా రావాలి అనేసి టైట్గా ఉందనుకోండి కొంచెం ఫ్రీ చేసుకోండి, లేదు లూజ్గా ఉండదు అనుకుంటే కొంచెం టైట్ చేసుకోండి. దీంట్లో డస్ట్ ఉన్నా ఇది ఈ మర లూజు ఇదిగా ఉన్నా కూడా పూసకుట్టు లూజు కుట్టు లూజుగా పడుతుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ లోపల చూడండి, పళ్ళ సెట్లో డస్ట్ ఉన్నా కూడా ఇది ఇప్పుడు నేను నిన్న ఖాళీ క్లీన్ చేసేసాను కాబట్టి బాగుందండి. లేకపోతే దీని నిండా మనం ఎక్కువ క్లాత్ కుట్టినప్పుడు దీని నిండా కానీ నిండిపోయి ఉంటుందండి. క్లాత్ ముక్కలు, దారం ముక్కలు ఇవన్నీ దీని నిండా నిండిపోయి ఉంటాయి. అప్పుడు దీంట్లో ఎక్కువ దారం ఉన్నా కూడా మీకు దాన్ని తప్పించుకొని మనకు దారం అందుకోవాలన్నమాట. అందువల్ల అప్పుడు కూడా పూస కుట్టు పడుతుంది, మీకు లూజు కుట్టు పడుతుంది. ఇది నిండిపోయినా లూజు కుట్టు పడుతుంది. ఇక్కడ ఎక్కడన్నా చూడండి, ఇక్కడ ఏడన్నా దారం పోగులున్నా లూజుగా ఉన్నా పూసకుట్టు పడుతుంది. బాబిన్లో వచ్చినా పూసకుట్టు పడుతుంది. ఆ తర్వాత ఇక్కడ లోపల డస్ట్ చేద్దాం. లోపల డస్ట్ చేరిన ఆ డస్ట్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ నిండిపోయినప్పుడు బాగా క్లీన్ చేసుకుంటేనే మనకు పూసకుట్టు రాకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బాబిన్ వేస్తాం కదా, ఈ బాబిన్ వేసే చోట ఈ మధ్యలో కమ్మి ఉంది చూడండి. ఈ కమ్మి కూడా ఇది ఇక్కడ మనం బాబిన్ వేసే చోట ఒక్కొక్కసారి సూదిలో బాబిన్లో దారం ఉందనుకొని మనం స్టిచ్ చేసేదానికి సూదిని దించేస్తాం అనమాట. సూది దించినప్పుడు ఏమవుతుందంటే బాబిన్ లేనందువల్ల ఇక్కడ దారం చిగులుకుపోతుంది. దారం చిగులుకుపోయి దీనికి కట్ అయిపోతుంది అనమాట. మనం ఎంత చేసినా ముడిపడిపోయింది అనుకోండి, దీనికి కట్ అయిపోతుంది. కట్ అయిపోయినప్పుడు కూడా సన్న పోగు నిలిచిపోతుంది అనమాట. అప్పుడు కూడా ఆ బాబిను సందుకిను ఈ దారము అడ్డమైపోతుంది. అడ్డమైపోయి అప్పుడు కూడా లూజు కుట్టు వస్తుంది. ఇప్పుడు ఇక్కడంతా డస్ట్ ఉంటుంది అనమాట. అదో చూడండి, ఇది క్లీన్ చేయలేదనుకోండి, ఈ సందుల్లో ఈ పొరల్లో ఇదంతా కూడా క్లీన్ చేయలేదనుకోండి, సన్న దుమ్ము దువ్వ ఉన్నిందంటే ఇదంతా కూడా అప్పుడు కూడా ఖచ్చితంగా లూజు కుట్టు పడుతుంది. ఇదంతా కారణాలు ఈ బాబిన్లో నుంచి స్టిచ్ చేసేదానికి మధ్యలో ఇవన్నీ. ఇప్పుడు బాబిన్ ఇక్కడ దారం ఉందనుకోండి, అప్పుడు బాబిన్ ఫిట్గా అవ్వదు కదా, ఫిట్గా ఉండదు, లూజ్గానే ఉంటుంది, తేలినట్టే ఉంటుంది అనమాట. తేలినట్టే ఉంటే ఏమవుతుంది, స్టిచ్ కరెక్ట్గా పడదు. ఇక్కడున్న దాని లోపలికి బాబిన్లో అడ్డం ఉన్న దానికి బాబిన్ వచ్చి ఫిట్గా అతుక్కోదు, అందువల్ల లూజు కుట్టు పడుతుంది. లూజు కుట్టు పడుతుంది కారణం ఏంది అనేసి అంటేనే స్టిచ్ చేసే పైలోంచి సూది పైన సూదిలో నుంచి దారం వచ్చేదానికిను కింద బాబిన్లో నుంచి దారం పోయేదానికిను మధ్యలో దానికి సెంటర్లో ఏదో ఉండాది, అడ్డం ఉండాది. అడ్డం ఏముంటుంది, డస్ట్ అని ఉండొచ్చు, గుడ్డ పేలికలు మనం స్టిచ్ చేసే ముక్కలు ఉండొచ్చు, లేకపోతే ఇంక ఇలాంటివే కదా ఉంటాయి. అందువల్ల ఎక్కడో దారం తగులుకుపోయింది, డస్ట్ చేరిపోయింది, ఇదే కారణము ముద్ద కుట్టు వచ్చేదానికి, లూజు కుట్టు వచ్చేదానికి ఇదే కారణము. లేదా బాబిన్ దారం లూజ్గా వస్తూ ఉండాలి, దానికి ఏం చేయాలా, బాబిన్ అన్న టైట్ చేసుకోవాలా, లేదా ఫ్రంట్లో ఇక్కడ దారం వచ్చే చోటన్నా ఇక్కడ దారం వచ్చే చోటన్నా ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఇదన్నా ఫిట్ చేసుకోవాలా, బాబిన్లోన దారం చూసుకోవాలా, ఇది చూసుకోవాలా, ఈ పళ్ళ సెట్లో ఇవి చూసుకోవాలా. మా వీడియోలు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.